A five Shekhar vlogs స్వాగతం స్వాగతం. ఈరోజు మనదైతే కరిగేట్ అనమాట ఈరోజు. అండ్ ఈరోజు కరిగేట్ కాబట్టి మనం అయితే మన దగ్గర అడుగుపిండి కట్టాలి, మనం అయితే బదులై తీసుకోబోతున్నాం అడుగుపిండి కట్టలు. అందుకోసం ఇక్కడికి తాళం చేతి కోసం అయితే మనం ఇక్కడ దాకా వచ్చినాం. ఈ తాళం చేతి తీసుకుపోయి అండ్ రూమ్లో అయితే అడుగుపిండి కట్టలు ఉన్నాయి. ఇప్పుడు ఆ కట్టలు తీసుకుపోయి మనమైతే మన పొలంలో చల్దాం. ఆ పొలంలో చల్లితే అప్పుడైతే అడుగుపిండి అయితే లోపల బలం అయితే ఇస్తుంది అనమాట. మనం పొలం అయితే పెద్ద అవుతా ఉంటే అందుకని చెప్పేసి అడుగుపిండి అంతా చల్లుతారు. ఈరోజు అయితే అడుగుపిండి చల్లి అట్లనే కరిగేట్ కూడా చేపిద్దాం మన పొలంలో. And let's start the video. ఇప్పుడైతే ఒకటి తీసుకుపోతున్నా, సేమ్ ఇట్లనే ఇంకొకటి తీసుకొని పోవాలి. అండ్ అది కూడా తీసుకుపోయిన తర్వాత మళ్ళీ కలుద్దాం. మొత్తానికి అయితే ఇప్పుడైతే మన పొలం దగ్గరికి వచ్చినా రెండు బస్తాలు అయితే తీసుకొని వచ్చినాం అనమాట. ఇది అడుగుపిండి బస్తాలు. ఈ అడుగుపిండి బస్తాలు ఇప్పుడైతే మనం చల్దాం. అండ్ మొత్తం సెటప్ అయితే చూడొచ్చు. ఎప్పుడైతే విఐపి ఫార్మర్స్ వేసుకొని అట్లనే లాగా అయితే వేసుకుంటారు అనమాట. అదంతా కూడా మీకు చూడొచ్చు మీరు ఇప్పుడు టైం ల్యాప్స్ ఆన్.
Let's go. I wake up to a little bit of drool on my pillow, feel like it's gonna be a bad day.
ఇప్పుడు టైం ల్యాప్స్ చూసాక విఐపి ఫార్మర్ షూ వేసుకున్న తర్వాత కూడా నేనైతే లాగ్ అయితే వేసుకున్నాను. ఎందుకంటే ఈ లాగ్ వేసుకోవడం వల్ల ఏమైందంటే ఇక్కడ ఇక్కడ బొక్కు ఉంది కదా, దీంట్లో అయితే అడుగుపిండి అయితే లోపలికి పోతుంది అనమాట, కాళ్ళు లోపలికి. లాగేసుకోవడం వల్ల ఏంటంటే ఫుల్ మొత్తం కవర్ అవుతుంది అనమాట. అందుకని చెప్పేసి అయితే మనం అయితే ఇప్పుడు లాగ్ అయితే వేసుకున్నాం. అదే షార్ట్ ఇది వేసుకొని స్టార్ట్ చేస్తున్నాం చల్లడం. Let's start.
Yeah, I'm tired of shit, and the coffee ain't hit yet, damn, ain't that great. I don't wanna go to work, cause my boss is a jerk, and I'm not even that paid. I need a change in my life, cause I don't feel like
ఇప్పుడైతే టైం ల్యాప్స్ చూసిగా మీరు. అండ్ ఎప్పుడైతే ఒక మడి అయితే అయిపోయింది, ఇంకా కింద మూడు మళ్ళు ఉన్నాయి. ఆ మూడు మళ్ళు చల్లిన తర్వాత మనం కలుసుకుందాం మళ్ళీ. ఇప్పుడు ట్రాక్టర్ వస్తుంది, ట్రాక్టర్కి వీల్స్ ఎక్కేయాలి. వీల్స్ ఎక్కించిన తర్వాత దున్నుతుంది. దున్నిన తర్వాత మనం మళ్ళీ గంటలు వేసుకోవాలి. మళ్ళీ అదే దున్నుతో పాటు మళ్ళీ గొర్రె వేసుకోవాలి. మనమే గొర్రె వేయాలి. గొర్రె వేస్తే మొత్తం క్లీన్గా అయిపోతుంది దున్నుడు. అదంతా కూడా మీకు చూపిస్తా ఇప్పుడు. అండ్ ఇప్పుడైతే మొత్తం చల్లి కలుస్తా. మొత్తం అయితే చూడొచ్చు, చెమట పట్టింది అక్కడ, అంగ అయితే తడిచిపోయింది అసలుకే వెనక నుంచి. అదనమాట. మనమైతే ఇప్పుడే వీల్స్ ఎక్కించి ట్రాక్టర్ అయితే వచ్చిందనమాట. వీల్స్ ఎక్కిస్తే ఇప్పుడే దున్నుతుంది ట్రాక్టర్, చూడొచ్చు మనం. ఇంకా ఒక బస్సు ఉంది మనం చల్లేది బస్సు. ఆ బస్సు ఒక్కటి చల్లితే మన పని అయిపోతుంది. అండ్ అది దున్నుతుంది. ఎంతలోపు ఇది కింది దున్నుకుంటా దున్నుకుంటా కిందికి పోతుంది అనమాట. కింది నుంచి గొర్రె వేసుకుంటూ వస్తుంది. మనం ఒక గొర్రె లేపాలి అండ్ కిందికి మీదకి వేయాల్సి ఉంటుంది. అందుకని చెప్పేసి అయితే ఫస్ట్ అయితే దున్నమని చెప్పినాం. పై మళ్ళీ పైకి వచ్చేటప్పుడు అయితే గొర్రె వేసుకుంటూ వస్తుంది అనమాట బండి. అండ్ ఇప్పుడైతే మనం పిండి చల్లాం. కింద చూసి టైం ల్యాప్స్లో అట్లనే మొత్తం కూడా చల్లాల్సి ఉంటుంది. ఒక్కనే ఉన్నా అండ్ కొంచెం అంత చల్లడు.
and there's nothing That makes me happy, oh. Hold my beer for a minute. I'm about to quit my job, cash in for a ticket. I'm going on a trip and I don't plan to visit. I'm gonna stay there till I feel like I'm winning, oh. And this is just the beginning. I need a big change, help me feel
ఇప్పుడైతే నా నేనైతే పిండి జల్లుడు అయితే అయిపోయింది అనమాట. పిండి జల్లుడు అయిపోయింది. అండ్ మీ అందరికీ మోటో వ్లాగింగ్ ఎట్లా చేయాలి అని చెప్పేసి అయితే హెల్మెట్ కూడా వచ్చింది ఇప్పుడే మన చేతికి. అండ్ మోటో వ్లాగింగ్ ఎట్లా చేయాలని చెప్పేసి అయితే ఒక వీడియో చేస్తా. మీలో వాళ్ళ మోటో వ్లాగర్ కావాలనుకుంటే, బైక్ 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 వ్లాగింగ్ చేయాలనుకుంటే, బైక్ మీద పోతూ వ్లాగింగ్ చేయాలంటే ఎట్లా చేయాలని చెప్పేసి అయితే వీడియో చేయమంటే చేస్తా. కింద కామెంట్ చేయండి. అండ్ మీకు చెప్పకపోయినా నేను చేస్తా, ఎందుకంటే చాలామంది ఉర్రు అండ్ నేర్చుకోవాలని, నేను మోటో వ్లాగర్ కావాలని చెప్పేసి వాళ్ళందరి కోసం అయితే నేను చేద్దాం అనుకుంటున్నా. ఇప్పుడైతే మూడో మడి అయితే మనకైతే అవుతుంది. ఏమవుతుంది, దున్నుడు అవుతుంది. దున్నుడు అయిపోయిన తర్వాత చెప్పిన కదా కిందకలా గొర్రె వేస్తాం, కిందకి నుంచి గొర్రె వేసుకుంటే పైకి వస్తాం అనమాట. ఇంకా ఫుల్ దువ్వవుతుంది నాకైతే. అండ్ నేను ఫస్ట్ టైం కాబట్టి చల్లడం చేతులు బాగా నొస్తున్నాయి. అందులో నిన్న మోటార్ ఖరాబ్ అయింది, ఆ మోటార్ గుంజి అంతా పెయిన్స్ అయితే బాగా పెయిన్ ఉంది ఈ చేతులు అండ్ బాడీ పెయిన్స్ మొత్తం కూడా. అండ్ నిన్న బాగా మోటార్ గుంజినాం, మొన్న మోటార్ పైకి లేపినాం, నిన్న దించినాం, ఇవాళ కరిగేట్టు ఎన్ని పనులు అయినాయి కాబట్టి కొంచెం బాడీ పెయిన్స్ అవుతున్నాయి అనమాట. ఇప్పుడైతే మనమైతే చలో కొన్ని వాటర్ తాగుదాం మోటార్ ఆన్ చేసుకొని. మనం ఇప్పుడు చేతులతో ఎందుకు తాగలేదు నీళ్ళు అంటే మొత్తం మందు మందు అయితే అంటింది. మనం అయితే సబ్బెట్టి అయితే చేతులు అయితే క్లీన్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే చేతులు పెట్టి తాగకూడదు, అట్లా నోరు పెట్టి తాగొచ్చు, ఏం ప్రాబ్లం లేదు. అండ్ చేతులు పెట్టి తాగడం వల్ల మళ్ళీ మన మొత్తం మందు అయితే నోట్లో పోతుంది, అందుకని చెప్పేసి అయితే నోరుతో తాగడం జరిగింది. అండ్ ఇప్పుడైతే కిందికి పోదాం, ఆ గొర్రె వేసుకుంటారు వాళ్ళకి పైదాకా. అది మీరు ఇప్పుడు చూస్తారు గొర్రె ఎట్లా వేస్తాం చూడండి. గొర్రె గొర్రె అయితే వేస్తాం ఇప్పుడు. ఇప్పుడే గొర్రె అయితే ట్రాక్టర్ అయితే కిందికి వేద్దాం చూడండి టైం ల్యాప్స్లో.
like living. I need a big swing, home runs I'm hitting, and I'll never look back, moving on till I get it all. And we all got dreams, we all want things, but what you gonna do for it, how you gonna
ఇప్పుడే మనం అయితే గొర్రె వేసినాం. గొర్రె వేయడం వల్ల ఏమవుతుంది అంటే ఒకే లెవెల్ అయితే తీసుకొస్తుంది అనమాట. అది నున్న సాఫ్గా అయితే వస్తుంది. ఇప్పుడు చూడవచ్చు ఎంత సాఫ్గా అయితే వస్తుంది ఇక్కడ. అండ్ అట్లా మొత్తం కూడా మళ్ళీ ఒక ఒకటే ఒకటే రౌండ్ గొర్రె అయితే వేస్తారనమాట. దున్నుడు మాత్రం సాలేరు వాళ్ళు రెండు సార్లు అది. అండ్ ఇది అయిపోయిన తర్వాత మళ్ళా వీల్స్ ఇప్పేసి బండిని పంపిద్దాం. అండ్ మీకు లాస్ట్లో కలుస్తా.
గొర్రె వేస్తే ఇక్కడ ఉంటుంది అనమాట. నీట్గా ఎక్కడ కూడా గొడపలు గొడపలు లేకుండా ఒక లెవెల్గా అయితే వస్తుంది గొర్రె వేయడం వల్ల. ఈ రోజు మొత్తం కూడా మనం అయితే మ్యూజిక్తో ఎంజాయ్ చేసినప్పుడు అయితే సాయంత్రం అవుతుంది, నాలుగు ఇరవై ఎనిమిది అయితే టైం అవుతా ఉంది. అండ్ లాస్ట్ ఫైనల్ మడి ఇది. అండ్ ఈ ఒక్క మడి అయితే అయిపోతుంది, మళ్ళీ వీలు తిప్పుకొని చలో go to home.
Move for what you gonna be. And do you believe you can do anything? But what you gonna do for it? How you gonna move for it? What you gonna be?
ఇప్పుడైతే మనైతే గిల్లలు కూడా ఇప్పుడు ట్రాక్టర్ అయితే వెళ్ళిపోయింది. అండ్ మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియో నచ్చితే డిస్లైక్ చేయండి, వీడియో ఎట్లా మీ కింద కామెంట్ చేయండి. And thank you for watching. వాళ్ళని కొత్తగా చూసే వాళ్ళంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సబ్స్క్రైబ్ చేయడం వల్ల నేను చేసే వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you for watching. V I P farmer shoe వేసుకున్న తర్వాత చూడొచ్చు నా కాళ్ళు అయితే ఎట్లయినా మొత్తం తడిచిపోయింది అనమాట లోపల ఉడకపోత వల్ల. అందుకని చెప్పేసి అయితే అండ్ ఉడకపోసిన మంచిగా ఉంది, కానీ ఎక్కడ కూడా గిత్త కూడా మట్టి అంటే చూడవచ్చు మీరు. అది మీ విఐపి ఫార్మర్ షూ మీకు కావాలంటే కింద డిస్క్రిప్షన్ link ఇస్తే మీరు link అయితే తీసుకొని link మీరు క్లిక్ చేస్తే మీరు కనుక అమెజాన్లో పర్చేజ్ చేయొచ్చు.